నమ్మించి వంచించే కాంగ్రెస్ పార్టీని కార్పొరేషన్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రజలకు పిలుపునిచ్చారు. రామగుండం ముప్పై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థిని పోగుల వకులకు మద్దతుగా ఆదివారం కొప్పుల ఈశ్వర్, కోర్కంటి చందర్ విస్తృత ప్రచారాన్ని నిర్వహించారు. భారీ ర్యాలీ చేపట్టి కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ మాయ మాటలతో మభ్యపెట్టడం తప్ప కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి చేసింది ఏమీ లేదని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలుపరచకుండా ప్రజలను మోసం చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ మాయమాటలు నమ్మి మరోసారి మోసపోకుండా ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలవాలని కోరారు. కాగా డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థిని పోగుల వకుళ మాట్లాడుతూ పదిహేడేళ్ల పాటు ఉపాధ్యాయురాలుగా పనిచేసిన తనను ఎన్నికల్లో గెలిపిస్తే ముప్పై ఏడవ డివిజన్ను ఘనంగా అభివృద్ధి పరుస్తానని చెప్పారు.
రెండు వేలు వెయ్యి ఇచ్చి ఓటేసుకపోదాం, మళ్ళీ రెండేళ్ళు అధికారం గడుపుతాం, ఇంకా మాయ మాటలు చెప్తూనే ఉంటాం, కేసీఆర్ గారిని పొట్టు పొట్టు తిడుతూనే ఉంటాం, ఆయనను కనబడకుండా చేద్దామనే ఈయన వీళ్ళ ప్రయత్నం. కాబట్టి ఈ సమయంలో మనము తెలివైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసినంత వరకు ఇంత దొంగ ప్రభుత్వాన్ని, ఇంత లంగ ముఖ్యమంత్రిని, ఇంత అబద్ధాల ముఖ్యమంత్రిని నా జీవితంలో చూడలే. పదిహేను పది పదిహేను మంది ముఖ్యమంత్రులను చూసినాం మేము. తెలంగాణ ఎవరు తెచ్చినంటే ఏమంటాం?
ఒక్కటేసారి వెళ్తుంది అందరి నోట్లకి వెళ్ళి. నువ్వు ఎవరు నువ్వు ఎవరిని అడిగినా అదే మాట చెప్తారు. ఇవాళ కేసీఆర్ను బదనాం చేసే కార్యక్రమం, కాళేశ్వరం కూలిపోయింది అంటాడు, లక్ష కోట్లు పోయినాయి అంటాడు, ఏందో ఫోన్ ట్యాపింగ్ అని కథ పడతాడు. ఆయన దగ్గరికి పోలీసులు తోలేరు మొన్న. హరీష్ రావుని రమ్మంటాడు, కేటీఆర్ని రమ్మంటారు. అరే నువ్వు చెప్పిన పని ఏందో చెయ్యకుండా ఈ నకరాలన్నీ ఎందుకు చేస్తున్నావు అనేది ఇలా ప్రజలు ప్రశ్నించాల్సిన అక్కరుంది. ఆరు గ్యారెంటీల సంగతి మాట్లాడవు, పెద్ద మనుషుల పెన్షన్ సంగతి మాట్లాడవు, ఊర్లలో రైతులకు ఇచ్చే రైతు బంధు గురించి మాట్లాడవు, వాళ్ళకి ఇచ్చే ఇన్సెంట్ బోనస్ గురించి మాట్లాడవు, యూరియా ఇస్తలేవు, యూరియా గురించి మాట్లాడవు. కానీ కేసీఆర్ను మాత్రం తిప్పల పెడతాందుకు ఆయన మీద రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. ఎవరికి భయపడే అవసరం లేదు. అయినా మనకు ఓటు హక్కు ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రోజు ఏమన్నాడు తెలుసా? నా ప్రజల కోసం నేను పదునైన కత్తినియ్యకపోవచ్చు, కానీ అంతకంటే పదునైన ఓటు ఇచ్చినా దాన్ని వాడుకుంటే రాజులైతారు, లేకపోతే బానిసలైతారని చెప్పిండు. మరి ఆ ఓటు విలువ అంత గొప్పది. మీరు ఇవాళ ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని పైసలు పంచిపెట్టినా హక్కులను గెలిపిస్తే మీకు అన్ని విధాలా పనిచేస్తుంది. చేస్తుందా చేయదా? ఎందుకంటే ఆమెకు అంగన్వాడీ టీచర్గా చాలా సంవత్సరాలు పనిచేసింది. ఎవరితో ఎట్లుండాలో తెలుసు, అధికారులతో ఏం మాట్లాడాలో తెలుసు, ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ఎట్లా చేయాలో తెలుసు. కాబట్టి వకులమ్మను గెలిపియండి, మీకు అండదండ ఉంటది. వారితో పాటు బీఆర్ఎస్ పార్టీ చంద్రన్న కావచ్చు, వేదిక మీద ఉన్న నాయకులు కావచ్చు, మేము కావచ్చు, మరి కేసీఆర్ గారు అండదండలు మీకు ఉంటాయి. తన వెనుక మేమందరం ఉంటాం, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కారు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా వకులమ్మను గెలిపియాలని మిమ్మల్ని అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై తెలంగాణ.
థర్టీ సెవెన్ డివిజన్ నా ప్రజలకు నమస్కారం. నేను బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని పోగుల వకుల. నేను మన డివిజన్ అభివృద్ధి కోసం మీ ముందుకు వస్తున్నాను. నేను విద్యావంతురాలనైనా నాకు ఒక జాబ్ ఉండి నేను పీస్ఫుల్గా జాబ్ చేసుకుంటూ కూడా ఉండొచ్చు. కాకపోతే పదిహేడు సంవత్సరాల మీతో ఉన్న అనుభవంతో మీరు పడే కష్టాలు, మీకు మన డివిజన్ అభివృద్ధి వీటిని దృష్టిలో పెట్టుకొని ఇంకా పదిహేడు సంవత్సరాల సర్వీస్ ఉండగా నేను రిజైన్ చేసి మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి, కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి. భారీ మెజార్టీతో మన డివిజన్ ప్రజలు నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ముప్పై ఏడవ డివిజన్లో అందరం కలిసి ర్యాలీ చేపట్టాము. ఈ ర్యాలీలో భాగంగా గౌరవ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు, మన డిస్టిక్ బీఆర్ఎస్ అధ్యక్షులైన కోరుకంటి చందరన్న గారు, మాజీ శాసనసభ్యులు, మరి కౌశిక్ హరన్న గారు ర్యాలీలో పాల్గొన్నారు. పెద్దవారు అందరూ వచ్చి ఇంటింటి ర్యాలీ చేపట్టాము. చాలా మాకు ప్రజల్లో మంచి స్పందన ఉంది. వారికి ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, బస్తీలో మన డివిజన్లో ఉన్న అభివృద్ధి ఎలా ఉంది, టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎలా ఉంది అనే దాని గురించి కూడా వాళ్ళు చెప్తూ చాలా బాధపడిండ్రు. ఇంకా మేము ఖచ్చితంగా ఇదివరకు చేసిన తప్పు చేయము. ఇప్పుడు మేము కారు గుర్తుకే ఓటు వేసుకొని మా వకుల గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము చల్లగా ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలోనే మాకు అభివృద్ధి ఉంది. దానికోసమనే మేము ఎల్లవేళలా అన్నగారిని తలుచుకుంటున్నాము. అందులో భాగంగానే విద్యావంతురాలైన వకుల గారిని గెలిపించుకొని మా అభివృద్ధికి మేము పాటుపడతామని మనస్ఫూర్తిగా ప్రజలందరూ చెప్పారు.